హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మేము అమ్మపల్లిలోని కోదండరామస్వామి గుడికి వెళ్ళి వచ్చినామండి. అది ఇంకో చోటికి వెళ్ళి వస్తూ వస్తూ ఆ గుడిలో దర్శనం చేసుకొని వచ్చినాము. ఇంతవరకు ఒకసారి కూడా లాస్ట్ ఇయర్ నవంబర్లో అట్లా వెళ్ళింటివి. నవంబర్ అంటే కార్తీక మాసంలో వెళ్ళింటివి మేమంతా మా ఈ అపార్ట్మెంట్లో బ్యాచ్ అందరం కలిసి. అయితే అనుకోకుండా అప్పుడైతే వీడియో తీయలేదండి. అప్పుడు నా ఫోను పగిలిపోయిండే కదా, నాతో ఫోన్ లేక అప్పుడు వీడియోలు ఏం చేయలేదు 2-3 నెలలు. ఇంకా అదే మళ్ళీ వీడియో చేయలేను, అందుకేమో మళ్ళీ రోజు వెళ్ళి వచ్చినామండి. ఆ గుడి అదంతా ఎట్లెట్లుందో చూపిస్తా. ఇంకా ఆ గుడి విశేషాలు కూడా పూజారి నోటెంటనే ఇందామండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకు శంషాబాద్కు దగ్గరలోనే ఉంటుందండి. ఇంతకుముందు ఒకసారి వచ్చినాం. ఎంట్రన్స్లోనే ఆ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది. కొంచెం దూరం 200-300 అడుగులు దాటంగానే లోపల గుడి ఉంటుందండి. గుడి అయితే ఇట్లా ఎంట్రన్స్ ఉంటుంది, ముందర రాజగోపురం ఉంది. అయితే ఇంతకుముందు మేము వచ్చినప్పుడు ఈ రాజగోపురం రిపేర్లో ఉందండి, అంతా రిపేర్ చేస్తుండే అప్పుడు మేము వచ్చినప్పుడు. ఈ పక్క నుంచి ఉత్తర ద్వారంకి వెళ్ళి నడిచినాం అప్పుడు. ఇప్పుడైతే ఆ రాజగోపురం ఓపెన్ అయింది అక్కడి నుంచి. ఇంకా లోపలికి వచ్చి చూస్తే ఇట్లా ఉంది. ఇంకా మేము ప్రదక్షిణం చేస్తున్నామండి. చినుకులు పడుతూనే ఉండే, ఆ చినుకులలో అట్లనే ప్రదక్షిణ చేస్తున్నాము, వాకింగ్ అంటున్నా నేను. ఇంకా అట్లా 3 రౌండ్లు అయితే ఏం తిరగలేదండి, ఒకటేసారి తిరిగినాం. అట్లా తిరిగేసి లోపలికి వచ్చేసినాం గుళ్ళోకి. చూడండి ఈ మండపాలు ఇట్లా ఉన్నాయి కదా పక్కకు వసారాలాగా, బయట వైపు కూడా అట్లనే ఉన్నాయండి. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ ఫోటోలు అవి తీసుకుని ఇంటివి, ఇప్పుడైతే అవి నాకు దొరకలేదు నా ఫోన్లో, అందుకే లైట్ తీసుకున్నా. ఈ రాజగోపురం ఇంతకుముందు రిపేర్ అవుతుండే, ఇప్పుడైతే ఓపెన్ అయింది. అప్పుడైతే ఇది మొత్తం కర్రలు కట్టి అంతా ఆపేసిండ్రు ఇటువైపుకి వెళ్ళకుండా. ఇంకా బయట ఏనుగులు అవి కూడా అప్పుడు చూసినామో ఏమో గుర్తే లేదు నాకు అసలు. లోపల ఇట్లుందండి. ఇంకా గుళ్ళోకి వెళ్తున్నాం మేము. గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. దేవుణ్ణి డైరెక్ట్గా వీడియో తీయకూడదని వీడియో తీయలేదండి దేవుణ్ణి. పూజారి గారి మాటలు వినండి.
ఆధారం లేదు, దైవికంగా కొన్ని వందల సంవత్సరాల కింద దేవాలయం అని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి స్వామివారు వచ్చేసి ఏకశిలా రాతి విగ్రహంగా చెప్పడం జరుగుతుంది. ఏకశిల అంటే ఒకటే సింగిల్ స్టోన్. ఏ విధంగా అంటే స్వామికి ముగ్గురికి కూడా సపరేట్ సపరేట్గా ఇలా ఆర్చెస్ ఉంటాయి. ఆ ఆర్చిలతో కలుపుకున్నటువంటి ఏకశిలా రాతి విగ్రహంగా చెప్పడం జరుగుతుంది. అందులోని స్వామివారి ఆర్చ్ అంటే విగ్రహం విగ్రహం సపరేట్ విగ్రహాలే, కాకపోతే ఆర్చితో కలుపుకున్నటువంటి ఏకశిలా రాతి విగ్రహంగా చెప్పడం జరుగుతుంది.
ఇక్కడ విశేషం ఏంటి అంటే స్వామివారికి ముగ్గురికి కూడా సీతారామ లక్ష్మణులు ముగ్గురికి సపరేట్ కూడా ఆర్చెస్ ఉంటాయని చెప్పాను కదా. ఆ ఆర్చీలని ఏమంటారు అంటే మకర తోరణం అంటారు. మామూలుగా మకర తోరణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి అని అంటే ఇత్తడి కానీ లేకపోతే వెండితో కానీ బంగారంతో కానీ సపరేట్గా చేయించినవి మాత్రమే ఉంటాయి ఎక్కడైనా కూడా. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే స్టోన్తో రాతి మకర తోరణంతో పాటు ఉన్నారు స్వామి. అందులోనూ స్వామివారి మకర తోరణం ఆ ఆర్చిలో చూడండి ఇట్లా రౌండ్గా చిన్న చిన్న విగ్రహాలు కనబడుతున్నాయి రామచంద్ర స్వామి దాంట్లో. అవి వచ్చేసి ఏంటంటే దశావతారాలు, విష్ణుమూర్తి యొక్క దశావతారాలు. ఇక్కడ విశిష్టత ఏమిటి అంటే రాతి మకర తోరణం, అందులో దశావతారాలు ఉండడం అనేది విశేషం. మామూలుగా మనం దశావతారం దర్శనం చేసుకోవాలనుకోండి, అవతారానికి ఒక్కొక్క దేవాలయం చొప్పున 10 దేవాలయ దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇక్కడికి వచ్చామనుకోండి రామచంద్ర స్వామితో పాటుగా దశావతారాలు మొత్తం కూడా ఒకసారి దర్శనం చేసుకోవడం అనేది ఇంకా విశేషం. అది ఇక్కడ విశిష్టత. ఇక స్థల విశేషం ఏంటయ్యా అంటే స్వామి కోదండ రాముడు. కోదండ రాముడు అని మనం ఏ విధంగా చెప్తామంటే స్వామికి రైట్ హ్యాండ్ కుడి చేతిలో ఇలా బాణం పట్టుకున్నట్టుగా ఉంటుంది. అదే మనకు మామూలుగా మనకు ప్రతి ఒక్క ఊరిలో ఒక రామచంద్ర స్వామి దేవాలయం అనేది ఖచ్చితంగా నిర్మాణం చేయడం జరుగుతుంది. అక్కడ స్వామి ఎట్లా ఉంటారమ్మా అంటే అభయహస్తం చేయిలో పెట్టుకుంటాడు. మన స్వామి చేయి ఇట్లా ఉండదు, బాణం ఇట్లా పట్టుకున్నట్టుగా ఉంటుంది. ఆ పట్టుకున్నటువంటి బాణాన్ని ఏమంటారు అంటే కోదండం. స్వామి ఏంటంటే కోదండ రాముడు. అయితే ఈ కోదండ రామాలయాలు మనకి ఎక్కడంటే అక్కడ ప్రతిష్టాపన చేయడానికి వీలు కావు. ఎక్కడ అవుతాయి అంటే స్వామి అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఏ ప్రదేశాల్లో అయితే విశ్రాంతి తీసుకున్నారో, వచ్చి రెస్ట్ తీసుకొని సంచరించి తిరిగి వెళ్ళిన ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మాత్రమే ఈ కోదండ రామాలయాన్ని ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మనం ఏం చెప్పుకోవచ్చు, అప్పుడు స్వామి అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఇక్కడ కూడా వచ్చి విశ్రాంతి తీసుకున్నటువంటి ప్రదేశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం, కోదండ రాముడు అని చెప్పడానికి ఇంకొక నిదర్శన ప్రూఫ్ ఏంటి అని అడిగితే లోపల సీతారామ లక్ష్మణులు మాత్రమే ఉన్నారు. ఆంజనేయ స్వామి వారిది మూల విరాట్ అంటే రాతి విగ్రహం లేదు లోపల. ఎందుకు లేదమ్మా అంటే అప్పుడు స్వామి అరణ్యవాసం వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి పరిచయం కాదు రాముల వారికి. ఎప్పుడు పరిచయం అయితే రాముల వారికి ఆంజనేయ స్వామి అంటే సీతమ్మ వారిని రావణాసురుడు అపహరణ అయిన తర్వాత కానీ పరిచయం కాదు. అంటే అంతకు ముందు వీళ్ళు ముగ్గురు మాత్రమే, సీతారామ లక్ష్మణులు మాత్రమే ఈ ప్రదేశానికి వచ్చినారు అనే ఉద్దేశంతో వీళ్ళ ముగ్గురిని మాత్రమే ఇక్కడ విగ్రహ ప్రతిష్టాపన అనేది చేయడం జరిగిందనమాట. అది ఇక్కడ విశిష్టత స్థల పురాణం. ఇక్కడ స్వామివారు కూడా చాలా పవర్ఫుల్ తల్లి. ఒక 10 మంది వచ్చారనుకోండి, అందులో 6 నుంచి 8 మంది ఖచ్చితంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తున్నారు. ఏంటి అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలు తప్పకుండా నెరవేరినాయి అని చెప్పి వచ్చిన వాళ్ళే చాలా మంది ఉన్నారు. ఈ విషయం మేము కూడా ఖచ్చితంగా చెప్పగలం. అది ఇక్కడ విశిష్టత స్థల పురాణం. ఓకేనా? జై శ్రీరామ్.
పెనుగొల్ల సూర్యప్రకాష్ భారతి.
గుడిలో నేనైతే అందరూ అర్చన చేయించుకున్నారు, కానీ నేను అర్చన అది ఏం చేయించుకోలేదండి. మామయ్య సంవత్సరీకం ఇంకా కాలేదు కదా, అర్చన కానీ ఇట్లా శటగోపం పెట్టించుకోవడం కానీ గుడికి వెళ్తే చేయట్లేదు. ఈరోజు కూడా అట్లే జరిగింది. ఇంకా మిగతా వాళ్ళందరూ మాతో పాటు వచ్చిన వాళ్ళంతా కూడా అర్చన చేయించుకున్నారండి. తీర్థం తీసుకొని బయటికి వచ్చినామండి. ఎదురుగ్గా ఆంజనేయ స్వామి గరుత్మంతుని విగ్రహాలు ఉన్నాయండి. ధ్వజస్తంభం కింద అట్లా కట్టిండ్రు.
ఎక్కడ రాముడు ఉంటాడో అక్కడ ఆంజనేయుడు ఉంటాడు కదా. గుడి లోపలైతే రాముని విగ్రహం పక్కకైతే ఆంజనేయ స్వామి లేరు, బయట ఇట్లా ప్రతిష్ఠించిండ్రండి. అక్కడ కూడా దండం పెట్టుకొని పక్కకు వచ్చినామండి. ఎక్కడ రామాలయం ఉన్నా ఇట్లా సీతారామలక్ష్మణుల పక్కకు ఆంజనేయ స్వామి ఉంటాడు కదా, ఆ పక్కకు చిన్న విగ్రహాలు పెట్టిండ్రండి. అక్కడ కూడా దండం పెట్టుకొని బయటికి వచ్చేసినామండి. బయటకు వచ్చి ఇక్కడ ఒక చిన్న కోనేరు ఉంటుందండి. చిన్నదంటే చిన్నదేం కాదు, పెద్ద కోనేరు. సినిమా షూటింగ్లు జరిగినాయి ఇంతకుముందు. ఇప్పుడేమో ఏంది పెళ్ళి కంటే ముందు షూటింగ్ జరుగుతుంది కదా, అట్లా ఇక్కడ కూడా ఈరోజు 3 జంటలకి ఫ్రీ వెడ్డింగ్ అంట అండి, షూటింగ్ అంట. వాళ్ళు అట్లా తీసుకుంటున్నారు వీడియోలు. ఇంకా ఎవరిని లోపలికి రానియరు, పర్మిషన్ లేదు అని అన్నారు అక్కడ ఎవరో. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఫుల్ వాటర్ ఉన్నాయండి దీంట్లో. మేము లోపలి దాకా దిగి నీళ్ళకు దిగి పోయి వచ్చినాము. ఆ వీడియోలు అన్నీ మిస్ అయిపోయినాయి నా ఫోన్లో. ఇంకా అక్కడ అట్లా నేను చిన్న క్లిప్పింగ్ తీసుకున్నా అండి. మా వాళ్ళు తొందర పెడుతున్నారు, ఇంకా అందరు బస్సు ఎక్కేసిండ్రు. ఇక నేను కూడా గబగబా వచ్చేసి బస్ దగ్గరకు వచ్చేసిన అండి. ఎక్కువ ఎక్కువ అని ఇంకా తొందర పెడితే ఎక్కేస్తున్నా అండి. ఎక్కి ఇక సీట్లో కూర్చున్న హైదరాబాద్కి వచ్చేసినాము. నైట్ 6, 6:30 అయిపోయింది. అందరు లాస్ట్ ఫస్ట్ మేమే దిగినాము. లాస్ట్ వాళ్ళు దిగే వరకు 7:30, 7 వరకు అందరు దిగి వెళ్ళిపోయి ఉంటారండి.
పక్కనే ఇంకో గుడి కూడా ఉందండి. ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ ఈ అరుగుల మీదనే ఇంకోసారి మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంకో బ్యాచ్ భోజనాలు తెచ్చుకొని ఇక్కడే కూర్చొని తిన్నారండి. నన్ను చూసి గుర్తుపట్టి పలకరించిండ్రు. ఆ రోజు వాళ్ళతోనే చిన్న క్లిప్పింగ్ కూడా తీసుకోలేదని అనిపించింది నాకు తర్వాత అయితే.
చూసిండ్రు కదా గుడి విశేషాలన్నీ. ఒకసారి వెళ్ళిన వాళ్ళు తప్పక మళ్ళీ వస్తారని చెప్తున్నారండి అయ్యగారు. అన్నట్లే నేను రెండోసారి వెళ్ళిన. ఇన్ని సంవత్సరాల నుంచి ఆ రూట్లో నేను కొన్ని వందల సార్లు తిరిగింటా, మా అమ్మ వాళ్ళ ఊరు అటు పక్కకి కాబట్టి ఎప్పుడు కూడా ఎవరు కూడా తీసుకపోలేదు. లాస్ట్ ఇయర్ అనుకోకుండా వెళ్ళినాము, మళ్ళీ సంవత్సరం లోపలనే మళ్ళీ వెళ్ళినా అండి. కోరికలు కోరుకుంటే తీరుతాయి అక్కడ, ఏ కోరిక కోరుకున్నా అని అంటున్నారు అయ్యవారు. ఇంకెందుకు ఆలస్యము, ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ శ్రావణ మాసంలో లేకపోతే కార్తీక మాసంలో వెళ్ళేటందుకు ప్లాన్ చేసుకోండి. చాలా బాగుంది గుడి. అది ఎప్పటిదో పురాతనమైన గుడి. ఆ గుడి విశేషాలన్నీ కూడా అయ్యవారు చెప్పిండ్రు కదా, చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.